శ్రీ మహావిష్ణువు ప్రబోధ ఏకాదశికి యోగనిద్రలో నుండి మేలుకుని లక్ష్మీ సమేతుడై సమేతుడై బృందావనానికి వచ్చి తులసిని దామోదరుడి రూపంలో వివాహం చేసుకుంటాడు. అదేవిధంగా ఈ రోజుని దానవులు దేవతలు అమృతం కోసం సముద్రాన్ని చిలుకారు కాబట్టి చిలుక ద్వాదశి, క్షీరాబ్ది ద్వాదశి అని పిలుస్తారు. ఈ రోజున ఉసిరి మొక్క తులసి మొక్కకి వివాహం చేస్తారు. ముందుగా ఆడవాళ్ళు ఈరోజు ఉదయం తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. తులసి కోట చుట్టూ శుభ్రంగా నీళ్లు చల్లి శంకు చక్రాలు, పద్మాలు, ముగ్గులు వెయ్యాలి. పూజకు కావాల్సిన సామాగ్రి దగ్గర పెట్టుకోవాలి. ఇప్పుడు ఉసిరి మొక్క తులసి మొక్క తెచ్చి ఒకటిగా నాటాలి. ముందుగా వినాయకుని పూజ చేసిన తర్వాతే మనం ఈ పూజ చేయాలి. తులసి కోట చుట్టూ ముందు భాగం తప్పించి మూడు వైపులా అరటి పోతుల మీద పది ప్రమిదలు చొప్పున మొత్తం ముప్పై ఒకటి వచ్చేలా పెట్టుకోవాలి. ఆవు నెయ్యితో ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. దీపారాధన అయిన తర్వాత పువ్వులు, పసుపు, కుంకుమ, అక్షంతలతో పూజించి అగరధూపాలతో అర్చించి అరటిపండు, రెండు వక్కలు, చిల్లర పండు, చిల్లర తాంబూలం ఇవ్వాలి. తాంబూలంగా ఆవిడకి ఇవ్వాలి తులసమ్మకి. ప్రసాదంగా చలిమిడి, వడపప్పు నివేదించాలి. పది సంవత్సరాలలోపు ఆడపిల్లలు ముగ్గురిని లేదా ఒకరిద్దరిని పిలిచి తులసి ఉసిరి మొక్కపై బెల్లం కలిపిన అటుకులు చేతులతో పోస్తుంటే వాళ్ళని పట్టుకోమని చెప్పాలి. ఇవి తలంబ్రాల లెక్క. పూజ అయిన తర్వాత బాలలకి తాంబూలం, రవికెల గుడ్డ, గాజులు, ప్రసాదాలు మీకు తోచినంత వాళ్ళకి పెట్టాలి. ఇలా చేస్తే మహావిష్ణువు మీ కుటుంబాన్ని ఏ ఆపద రాకుండా రక్షించి కాపాడుతాడు. విష్ణు అనుగ్రహంతో పాటు తులసి లక్ష్మి అనుగ్రహం కూడా ఉంటుంది. లక్ష్మీ కటాక్షం కలిగి సిరి సంపదలు కలుగుతాయని నమ్ముతారు. ఈరోజు తులసిని పూజించడం చాలా మంచిది. తులసి అష్టోత్తరాలు, తులసి తులసిదేవికి సంబంధించిన కవచాలు, స్తోత్రాలు చదువు.